హాలహర్వి మండలం పరిధిలో చింతకుంట గ్రామంలో జై శ్రీ కనకదాస్ గ్రామం కమిటీలు కురువ పెద్దలు ఆధ్వర్యంలో రామప్ప దేవాలయం ఆవరణలో నూతన కమిటీ ఏర్పాటు చేయడమైనది. ఈ సందర్భంగా కురువ మండల అధ్యక్షుడు కె గాదిలింగప్ప ఆధ్వర్యంలో నూతన కమిటీలో C Veeresh, Ramanna, Pujari Linganna, K Basappa, K Siddappa, తిమ్మప్పతో పాటు పదకొండు మంది సభ్యులతో మొత్తం పంతొమ్మిది మందితో నూతన గ్రామం కమిటీ ఎన్నుకోవడం జరిగింది. అలాగే చింతకుంట గ్రామం అధ్యక్షుడు కె దొడ్డు బసప్ప, ఉపాధ్యక్షుడు J Karthika, secretary K Divakar, joint secretary K Suresh, members Virupakshi L Marigoud ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీ కనకదాసు మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న పోయిన వారం కమిటీ ఎన్నుకున్నారు. ఇక్కడ కమిటీ అధ్యక్షులైనటువంటి దొడ్డ బసప్ప గారిని ఓ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరడమైనది.
గౌరవనీయుని ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, నా తోటి మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ, ఇక్కడ సమావేశం ఏమనగా మన జై కనకదాసు కమి కమిటీ ఏర్పడడం జరిగినది. ఇక్కడ ఇక్కడ చింతకుంట గ్రామంలో జరిగింది, రామప్ప గుడి దగ్గర. ఇక్కడ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను, సెక్రటరీలను, మెంబర్లను అందరిని కలిపి పదకొండు మందిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశం జరిగింది. నా పేరు గాదిలింగ, మండల కన్వీనర్గా ఉన్నాను. దానికి మండల కన్వీనర్గా ఉన్నాను కె గాదిలింగ. ఇక్కడ కనక జై నా ఆధ్వర్యంలో కనకదాసు కమిటీ ఏర్పడి ఇక్కడ
నా ఆధారంలో ಮತ್ತೆ ఉపాధ్యక్షులు
ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, మెంబర్స్లను ఎన్నుకోవడం జరిగింది. చింతకుంట గ్రామ కనకదాస సంఘానికి అధ్యక్షులు ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడు దొడ్డబసవప్ప, మళ్ళీ ఇంకొక అధ్యక్షుడు హరినాథ్, ఉపాధ్యక్షులు కార్తీక్ కార్తీక్ శివశంకర్, ఉపాధ్యక్షుడు కార్తీక్ శివశంకర్, అలాగే సెక్యూరిటీగా కె దివాకర్ని, అలాగే వైస్ సెక్రటరీగా కె సురేష్ని, ట్రే ట్రెజర్ని బసవరాజు గాలింగని ఎన్నుకోవడం జరిగింది.
మార్కెట్గా ట్రెజర్
అలాగే మెంబర్స్ని పదకొండు మందిని ఎన్నుకోవడం జరిగింది.
పదకొండు
వాళ్ళు మొత్తము పంతొమ్మిది మందిని ఈ కనకదాసు కమిటీకి ఎన్నుకోవడం జరిగింది.
మొత్తము పంతొమ్మిది.
వీరేశు, శివరాజు, సాయి కుమార్, మహేష్, రమేష్, ఎరుస్వామి, కార్తీక్, చిన్న ముక్కన్న, ఇరుపాక్షి, మరియగౌడ, శివరాజు, వీళ్ళందరినీ పంతొమ్మిది మందిని అది క- కనకదాసు కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. జై కనకదాస్కి, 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 జై కనకదాస్కి.
గురువా మాదారి గురువా, మాదాసి గురువా, మాదారి గురువా, మాదాసి గురువా.
పత్రిక పత్రిక విలేకరులకు ఆ, నా నమస్కారము. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గాదిలింగ మామ ఆధ్వర్యంలో ఈయన మాదాసి మాదారి కురువ హక్కుల పోరాట సమితి మండల కన్వీనర్లు ఈయనకి ఎన్నుకోవడం జరిగింది. ఈయన అధ్యక్షతలో మన లోకల్గా మన గ్రామంలో చింతకుంట గ్రామంలో కనకదాస్ యూనిట్ ఒకటి చేయాలని ఒక యూనిట్ని మేము తయారు చేయడం జరిగింది. దీంట్లో అధ్యక్షులు, ఉపాధ్యక్షులుతో పాటు పంతొమ్మిది మంది మెంబర్లు ఉన్నారు. ఈ ఉద్దేశం ఏమంటే, మాకు మెయిన్గా మాదాసి మాదారి ఆ, కురువ మా ఎస్సీ సర్టిఫికేట్ కోసం ఈ పోరాటం, దానికోసం ఈ సంఘ ఉద్దేశం కూడా. ఆ సంఘాన్ని మనం ముందుకు తీసుకొని పోయి మన ఎస్సీ సర్టిఫికేట్ పొందే దానికోసమే ఈ ముందుకు తీసుకొని పోవాలని మేము కోరుతున్నాం. ఎస్సీ సర్టిఫికేట్ కోసమే తరాలకి మన పిల్లలకి మంచి భవిష్యత్తు భవిష్యత్తు ఉంటుందని ఎస్పీ ఎస్సీ సర్టిఫికేట్ కోసం మనము ముందుకు పోరాడడం కోసం తెలుపుతున్నాం. మండలం సంగుళరాయణ వర్కింగ్ ప్రెసిడెంట్.